విశ్వకర్మల చరితను చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బతుకు అలజడి. విశ్వాన్నే నిర్మించిన చేతులు మనవి, విశ్వాన్నే నిర్మించిన చేతులు మనవి. ఆసరకై ఎదురు చూసే పగలు రేయి, విశ్వకర్మల చరితను చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బతుకు అలజడి. రామాయణ కాలములో రాముడికే మనము అందమైన ఇంద్రభవనమే కట్టించాము. రామాయణ కాలములో రాముడికే మనము అందమైన ఇంద్రభవనమే కట్టించాము. రాముని పాదాలకేమో పాదుకలందించినం, రాముని పాదాలకేమో పాదుకలందించినం. రాళ్ళు ముళ్ళు తగలకుండా రక్షణ కల్పించినం. విశ్వకర్మల చరితను చెబుతా వినుడి, విలవిలలాడే జాతుల బతుకు అలజడి, విలవిలలాడే జాతుల బతుకు అలజడి. ఈ పాటని మత్స దేవేంద్ర అన్న రాశారు. అద్భుతంగా ఉంటుంది. అన్న యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వినండి మిత్రులారా.